పిఠాపురం జిల్లాలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రసంగిస్తూ వారి పార్టీ విధానాలను రాష్ట్రం గురించి దేశం గురించి మాట్లాడాలి కానీ ఆయన బీజేపీ స్క్రిప్ట్ చదివినట్లుగా ఇవాళ సౌత్ ఇండియన్ స్టేట్స్లో హిందీని బలవంతంగా రుద్దకూడదని చెప్పి ఇక్కడున్న పార్టీలు కోరుతూ ఉన్నాయి అంతేగాని త్రిభాషా విధానాన్ని ఎవరు వ్యతిరేకించడంలా మరి హిందీని బలవంతం హిందీని నేర్చుకోవాలి మీరు కూడా ఎందుకు హిందీ సినిమాలు ఎందుకు డబ్బు చేస్తారు హిందీ లేదు మీ సినిమాలు ఎందుకు డబ్బు చేస్తారంటే మరి త్రిభాషా విధానం ప్రకారం మన ద్రవిడియన్ లాంగ్వేజ్ తెలుగు తమిళ కన్నడ మలయాళంలో ఏదో ఒక లాంగ్వేజ్ని వాళ్ళని కూడా నేర్చుకోమని చెప్పానండి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఉత్తరాది వాళ్ళని ఆ రకంగా ఒప్పించమని చెప్పండి ద్రవిడియన్ లాంగ్వేజ్ నేర్చుకోమని కాబట్టి ఏమంటే బలవంతంగా హిందీ భాషని ఈ ప్రాంత ప్రజలపైన రుద్దడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తాం ఇప్పుడు వ్యతిరేకిస్తాం రేపు కూడా వ్యతిరేకిస్తాం రెండవది పదే పదే సనాతనవాదం గురించి మాట్లాడుతున్నారు కాషాయ గుడ్డ వేసుకొని సనాతనవాదం మాట్లాడుతూ పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని అసలు బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్ మాదిరి ఎవరో చెప్పారు సౌత్ ఇండియన్ మోడీ అని కూడా ఎవరో నేను మీటింగ్లో చెప్పారు ఆ రకంగా నిజంగా సనాతనవాదం గురించి ఎందుకు అందరూ వ్యతిరేకిస్తా ఉన్నాం సనాతన వాదం అనే దానిపైన గతంలో ఎంతో చర్చ జరిగింది దాని దుష్ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా సమాజం అనుభవించింది ఎందుకంటే బాల్య వివాహాలను ప్రోత్సహించడం సతీ సతీశాగమానం ఉంటుంది తర్వాత శూద్రుడు చదువుకోకూడదని చెప్తుంది సనాతనవాదము అదేవిధంగా అంటరానితనం గుళ్ళ గుళ్ళేకి రానివ్వరు ఇంట్లోకి రానివ్వరు హోటల్లోకి రానివ్వరు ఇలాంటి అంటరానితనం ఇవన్నిటిని ప్రోత్సహించింది కాబట్టి మనువాద సిద్ధాంతాన్ని అందరూ కూడా వ్యతిరేకించారు సనాతన వాదాన్ని వ్యతిరేకించారు అంబేద్కర్ ఏదైతే లౌకిక రాజ్యాంగం చెప్పారో దాని ప్రకారం మనం ముందుకు పోతాం ఇవాళ మళ్ళీ సనాతనవాదాన్ని నేను భుజాన్ని వేసుకుంటానంటే పవన్ కళ్యాణ్ గారికి మేము అలాంటి వాళ్ళు చెప్పదగింది ఏం లేదు ఆయన చెప్పాలంటే మన డాక్టర్ బ్రహ్మానందం సినిమా యాక్టర్ ఆయన సరిపోతుంది ఎందుకంటే ఇటీవల విజయవాడ సభలో బ్రహ్మానందం గారు సనాతనగా వివరించారు ఆయనతో ఈయన క్లాస్ చెప్పిస్తే బాగుంటుంది కాబట్టి అనేది ఏమంటే జనసేన పార్టీ సెక్యులర్ పార్టీ మెగా ఫ్యామిలీ చిరంజీవి గారి ఫ్యామిలీ సెక్యులర్ ఫ్యామిలీ అన్ని వర్గ అన్ని మతాల వారు అన్ని కులాల వారు వారి ఫ్యామిలీని కూడా గౌరవిస్తారు కాబట్టి మీరు సెక్యులర్ వాదులుగా ఉండాలి తప్ప బీజేపీ అజెండాని ఆర్ఎస్ఎస్ అజెండాని మోయడానికి సంఘ్ పరివార అజెండా పట్టుకుండా మేము ఊరేగుతామంటే అది సరైనది కాదు పవన్ కళ్యాణ్ గారు మరోమారు దీనిపైన ఆలోచించాలని కూడా నేను కోరుకున్నాను